మహిళలు విద్యాపరంగా రాణించడం ద్వారానే కుటుంబం, సమాజం అన్ని విధాలా బాగుంటుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. ఈ మేరకు గ్రామాల్లో విద్యాభివృద్ధిపై కలెక్టరేట్ లో శనివారం సమీక్ష సమావేశం నిర్వహించారు. మహిళల విద్యాభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని చెప్పారు. అవకాశాలను అందిపుచ్చుకొని విద్యా ఉపాధి పరంగా మహిళలు విజేతలుగా నిలవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ పేదల విద్యాభివృద్ధి, ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. కొన్ని పాఠశాలలు విలీనం చేయడం ద్వారా విద్యార్థులకు ఎలాంటి నష్టం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
2 జిల్లాల్లో కలెక్టర్ చేశా, కమిషనర్, సెక్రటరీ, అన్ని హోదాలో చేశా, అన్ని నాకు తెలుసు ఎలా చేస్తే బాగుపడతామని. ఇప్పుడు మనం గతంలో జరిగింది ఏంటి మీరు ఆలోచించండి. గతంలో మన పక్కనే బడి ఉండాలి, మన పక్కనే బడి ఉండాలి అన్నది డిమాండ్. ఎందుకంటే బడి బయట పిల్లలుండి తల్లులతో పాటు పాఠశాలలు వదిలేసి స్కూల్ పొలాలకు వెళ్తారు, లేదా ఎక్కడో వేరే దగ్గర వ్యాపకంలో ఉంటారు అన్నటువంటి ఆలోచనతో ఆ రోజు స్కూల్ పక్కనే పెట్టాం. ఆ రోజు అవసరం ఉంది, ఎందుకంటే వాళ్ళు వాడలో పెట్టకపోతే పిల్లలు బయటికి రారు.
ట్రై పెడతావా?
ఆ రోజు ఆడపిల్లలు బయటికి పంపాలంటే కష్టమైనటువంటి పుస్తకాలు అక్కడ పెట్టేసి మనం పెట్టింది తిని పండుకోవాలి.
ట్రై పెట్టు, ట్రై పెట్టు.
ఇదే కదా మనం ఆలోచించింది. మనం ఏనాడు స్కూల్కి వెళ్ళి అయ్యా ఇక్కడున్న ఒకే టీచరు 3 క్లాసులు, first class, second class, third class ఒకే రూమ్లో కూర్చోబెట్టి, ఎందుకంటే అక్కడ ఉన్నదంతా 20 మందే, మరి 20 మందికి ముగ్గురు టీచర్లు ఇవ్వలేరు కదా. మరి ముగ్గురు టీచర్లు ఒకే రూమ్లో కూర్చోబెట్టి అక్కడ తరగతి గదులు కూడా లేవు, ఎందుకంటే సంఖ్య లేదు కాబట్టి తరగతి గదులు కూడా ఒకటే, ఒకే రూమ్లో పెట్టి.
ఏదైతే జీవో 117 విత్డ్రాయల్ సంబంధించి ప్లస్ స్కూల్స్ వ్యవస్థని ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేయడానికి ఈ వర్క్షాప్ అనేది ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేశారు. సో ముందుగా ఈ వర్క్షాప్కి వచ్చిన ఎమ్మెల్యే గారికి, వేదిక పైన ఉన్న అతిథులకి, ఇక్కడ ముఖ్యంగా మనకి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్పర్సన్స్ మరియు సభ్యులు, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. మనకి ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడబోతున్నామో ఈ జీవో 117 ఏదైతే ప్రీవియస్గా ఒక రకంగా స్కూల్స్ని తగ్గించేటప్పుడు వేరే క్లాసెస్ని కొన్ని హై స్కూల్స్లోనో యూపీ స్కూల్స్లోనో అట్లా కలిసి చేయడం వల్ల మనము easy class, second class, third class ఆ క్లాస్లో వాళ్ళు ఏదైతే నేర్చుకోవాలి, ఏదైతే చదువుకోవాలి, ఎంత ఇంగ్లీష్ వస్తుంది, ఎంత తెలుగు వస్తుంది, అక్షరాలు ఎన్ని వస్తాయి, మ్యాథ్స్ ఎంత వస్తుంది, అదర్ సబ్జెక్ట్స్ ఎంత వస్తుంది అనేది మనము ఏదైనా అసెస్మెంట్ ఎగ్జామ్స్ ఇయర్లీ చేస్తారు. అట్లా మెజర్ చేసినప్పుడు మనకి ఐదో తరగతి పిల్లలు రెండో తరగతి టెక్స్ట్ బుక్ చదవలేని పరిస్థితిలో ఉన్నారు. ఈవెన్ కొంతమంది ఎనిమిదో తరగతి వరకు వెళ్ళినా కూడా రెండో తరగతి బుక్ చదవలేని పరిస్థితిలో ఉన్నారు. మ్యాథ్స్ కూడా ఎంతమందికి అడిషన్ వచ్చు, ఐదో తరగతి వాళ్ళని ఎంతమందికి అడిషన్ వచ్చు, సబ్ట్రాక్షన్ వచ్చు, డివిజన్ వచ్చు అంటే చాలా, అంటే స్కూల్ని బట్టి, ఏరియాని బట్టి, వేరియస్ రీజన్స్కి మన.